రేపు రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు, కాలేజీలు, అలాగే ఆఫీసెస్, వైన్ షాప్స్ బంద్ కాబోతున్నాయి. కారణం ఏంటనేది వీడియోలో చెప్తాను చూడండి. మనకి శనివారం అలాగే సోమవారం కూడా బోనాల సందర్భంగా సెలవులు వచ్చినాయి. అలాగే ఈ యొక్క వర్షాల కారణంగా కూడా సెలవులు రావటం అయితే జరిగింది. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రేపు సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా సెలవు బంద్ అయితే కాబోతున్నాయి. ఎందుకు అని అంటే రేపు అఖిల భారత యువజన సంఘం AIF ఏవైతే ఉందో అదైతే బంద్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా మేధావులను, ఉద్యోగస్తులను ఈ బంద్కి సహకరించాలని, మద్దతు తెలపాలని తెలియజేయడం అయితే జరిగిందనమాట. ఎందుకనంటే మొట్టమొదటిగా ప్రభుత్వ స్కూళ్ళలో సరిపడినన్ని వసతులు లేవని వారైతే ఈ యొక్క బంద్కి అయితే పిలుపునివ్వబోతున్నారు. అంటే ప్రభుత్వ స్కూల్ని అసలు పట్టించుకోవట్లేదు, కాలేజీలు అయితే ఏదైతే శిథిల వ్యవస్థకి చేరిని వాటిని కూడా తిరిగి నిర్మించాలని, విద్యార్థులకు మంచి వసతులు, అలాగే టాయిలెట్స్, బాత్రూమ్స్ కట్టాలని, గార్డెన్స్ లాంటివి ఏర్పాటు చేయాలని, అలాగే క్రికెట్ ఇలాంటి ఆటలు ప్రోత్సహించడానికి మంచి గ్రౌండ్స్ లాంటివి ఏర్పాటు చేయాలని వారైతే ఈ యొక్క ఉద్యమానికి అయితే తలలేపుతున్నారు. అలాగే ఈ యొక్క స్కూళ్ళు ఈ ప్రభుత్వాలు వచ్చిన కాడి నుంచి ఉపాధ్యాయులు కూడా పూర్తి స్థాయిలో లేరని, ఉపాధ్యాయులు కూడా పూర్తి స్థాయిలో భర్తీ చేయాలని, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను తొలగించి ఎవరైతే పర్మనెంట్గా ఉంటారో వారిని అందులో రిప్లికెంట్ చేయాలని, ఈ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో టీచర్స్ వాళ్ళందరినీ కూడా ఒక చోటకి పర్మనెంట్ చేయాలని, ఈ కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల వల్ల వాళ్ళు ఇదవట్లేదని, సో గవర్నమెంట్ ఎవరైతే టీచర్స్ ఉంటారో వాళ్ళు త్వరగా రీప్లేస్మెంట్ చేసి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని తెలియజేయడం జరిగింది. అలాగే దూర ప్రాంతం నుంచి వస్తున్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఉంటారో వారికి బస్ పాస్ లాంటివి ఉచితంగా ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే ఒత్తిడి అయితే తీసుకొస్తున్నారనమాట. సో ఈ ఉచిత ప్రయాణం ఏదైతే ఉందో అది ఎస్సీ విద్యార్థులకి, ఎస్టీ విద్యార్థులకి ఈ సైకిల్ లాంటివి ఇవ్వకుండా వారికి బస్ పాస్ లాంటివి ఉచితంగా ఇచ్చినట్లయితే, లేదా ఆ బస్ పాసుల నిమిత్తం ప్రభుత్వం వారికి కొంచెం ధనం కేటాయించినట్లయితే వారికి కలిసి వస్తుందని తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే దీంతో పాటు స్కూల్లో మాత్రమే మధ్యాహ్న భోజనం పెడుతున్నారు. ఆ మధ్యాహ్న భోజనంలో కూడా చాలా క్వాలిటీ లేనివి పెడుతున్నారు. అలాగే మధ్యాహ్నం భోజనంలో కాలేజీ వారికి ఎటువంటి మధ్యాహ్నం భోజనం పెడతలేదు, వారికి ఇబ్బంది అయితే అవుతుంది. అలాగే కొన్ని కాలేజీలు ఉదయం ఏమో ఇంటర్ వారికి చెప్పి మధ్యాహ్నం నుంచి డిగ్రీ వారికి చెప్తున్నారు. ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయని ప్రత్యేకంగా ఇంటర్ కాలేజీలు, ప్రత్యేకంగా డిగ్రీ కాలేజీలు ఏర్పాటు చేయాలని, ఇంటర్ వారికి మధ్యాహ్నం భోజన సదుపాయం ఏర్పాటు చేయాలని అయితే ప్రభుత్వం మీద ఒత్తిళ్ళు లాంటివి తీసుకొస్తున్నారు. అందునిమిత్తమనే రేపు ఈ యొక్క బంద్ను అనేది అయితే నిర్వహించబోతున్నారు అనమాట. అలాగే దీనితో పాటు ఆగస్టులో కూడా కొన్ని సెలవులు అయితే మనకి రాబోతూ ఉన్నాయి. అది ఆదివారం అనమాట. ఆదివారం 3వ తేదీ ఆదివారం వచ్చింది. అలాగే 8వ తేదీ వరలక్ష్మి వ్రతం అయితే రావడం అయితే జరిగింది. దాని తర్వాత 9వ తేదీన మనకి రెండో శనివారం రాఖీ పండుగ కూడా అదే తేదీన రావడం అయితే జరిగిందనమాట. మరలా 10వ తేదీన ఆదివారం వచ్చింది. అలాగే 15న మనకి ఈ యొక్క ఏదైతే స్వతంత్ర దినోత్సవం వచ్చిందో ఆగస్టున 15 ఆగస్టు అనమాట, 15 వచ్చింది. అలాగే 16వ తేదీన మనకి కృష్ణాష్టమి అయితే వచ్చింది. వరుసగా సెలవులు అయితే వస్తున్నాయి. మరలా 17వ తేదీన ఆదివారం వచ్చింది. అలాగే 24వ తేదీన ఆదివారం వచ్చింది. అలాగే 27వ తేదీన వినాయక చవితి, 31వ తేదీ ఆదివారం. ఇలాగా ఆగస్టు నెలలో 10 రోజుల పాటు సెలవులు అయితే వచ్చినాయి. వరలక్ష్మి వ్రతం, స్వతంత్ర దినోత్సవం, కృష్ణాష్టమి, వినాయక చవితి అని మొత్తం 4 పండుగలతో కలుపుకుని, 4 ఆదివారాలు కలుపుకుని, ఒక సెకండ్ సాటర్డే కలుపుకుని ఇలాగ మనకి ఈ యొక్క సెలవులు అనేది రావటం అయితే జరిగిందనమాట. సో ఈ స్కూల్ బంద్తో పాటు ఈ సెలవులు కూడా చాలా ఉపయోగం అయితే అవుతాయి అనమాట. అయితే రేపు మాత్రం ఏదైతే బంద్ నిర్వహిస్తున్నారో దీనికి అన్ని స్టూడెంట్ ఫెడరేషన్ ఏవైతే సమితులు ఉన్నాయో అవి, అలాగే ఉద్యోగస్తులు, అలాగే ఎవరైతే మేధావులు, అలాగే ఈ యొక్క కార్మిక సంఘాలు ఇవన్నీ కూడా ప్రోత్సాహం అయితే ఇవ్వబోతున్నాయి అనమాట. సో రేపు రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు, కాలేజీలు ఇవన్నీ కూడా బంద్ అయితే కాబోతున్నాయి.